పోషించే నా తండ్రి నీవే ఆధారం. ప్రేమగల నీ మనసే నాకు చాలు. నీ మాటలే మాకు జీవం, నీ వాక్యమే జీవ చైతన్యం. నీ మాటలే మాకు జీవం, నీ వాక్యమే జీవ చైతన్యం. నా ప్రియ యేసు, నా ప్రాణనేత్రం. నువ్వు లేకుంటే జీవించలేను. నా ప్రియ యేసు, నా ప్రాణనేత్రం. నువ్వు లేకుంటే జీవించలేను. వీచే గాలులలో ప్రతిరూపం నీవే, నీవే నా మంచి యేసయ్యా. నీ ప్రేమ గీతం ప్రతి హృదయం పాడాలి నైవేద్యమై. నే వెళ్ళే ప్రతి చోట చాటాలి నీ ప్రేమే. నే సిలువ సాక్షినై నీ ప్రేమను చూపాలి. మా కోసమే నీవు మరణించి పరలోకమే మాకు ఇచ్చావు. మా కోసమే నీవు మరణించి పరలోకమే మాకు ఇచ్చావు. నా ప్రియ యేసు, నా ప్రాణనేత్రం. నువ్వు లేకుంటే జీవించలేను. నా ప్రియ యేసు, నా ప్రాణనేత్రం. నువ్వు లేకుంటే జీవించలేను. వీచే గాలులలో ప్రతిరూపం నీవే, నీవే నా మంచి యేసయ్యా. వీచే గాలులలో ప్రతిరూపం నీవే, నీవే నా మంచి యేసయ్యా. హల్లెలూయా.
బలహీనుడనైతినయ్యా. చేయి పట్టి నీలో నన్ను నడిపించుమయ్యా నా యేసయ్యా. నా చేయి పట్టి నీతో నన్ను నడిపించుమయ్యా నా యేసయ్యా. నీతో నడవాలని, నీతో ఉండాలని ఆశయా ఓ యేసయ్యా. ఆశయా చిన్న ఆశయా ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా. చాలయ్యా.
నేను నడవాలని,
నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని, నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని.
కలిసి ఉండాలని,
సౌలును
పౌలుగా మార్చిన నా గొప్ప దేవుడా. సౌలును పౌలుగా మార్చిన నా గొప్ప దేవుడా, నీలో ప్రేమ నాలో నుండి నీలో నన్ను మార్చుమయ్యా.
దేవుడా, నీలో ప్రేమ నాలో నింపి, నీలా నన్ను నీవు మార్చుమయ్యా. నీలో ప్రేమ నాలో నింపి, నీలా నన్ను నీవు మార్చుమయ్యా. నీలా ఉండాలని, నీతో ఉండాలని చిన్న ఆశయా ఓ యేసయ్యా. ఆశయా చిన్న ఆశయా ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా. ఆశయా చిన్న ఆశయా ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా. నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని, నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని.
వచ్చిన తర్వాత ఫోన్ చేస్తాను.
ఆశయా చిన్న ఆశయా ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా. ఆశయా చిన్న ఆశయా ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా.
హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మరి అందరు తలలు వచ్చినట్లయితే మరి ఎవరైనా పాటలు పాడినట్టు పాడవచ్చు, లేకపోతే ప్రార్థన చేసుకుందాం. ఈ యొక్క సమయంలో మరి దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ, దేవుని స్తుతిస్తూ ధ్యానిద్దాం.
నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమోడున్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు, కష్టంలో నష్టంలో నా తోడున్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతికిన వారికి దొరికేవాడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం.
నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యం పంచావు. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యం పంచావు. నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే జీవము అని పలికిన దేవా, నేనే జీవము అని పలికిన దేవా. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆలోచనలు వేరు, తలంతులు వేరు అనే విషయాన్ని మనం చూస్తాం. పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో నేటి వాక్యము ధ్యానించక మునుపు మనం ప్రార్థనతో ఈ యొక్క సమయాన్ని గడుపుదాం. కృపా సత్య సంపూర్ణమైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ప్రభా మేమందరం కూడుకొని నీ సన్నిధానంలో ధ్యానిస్తుండగా మీరు నాతో మాతో ఉండి నడిపించిన విధానం బట్టి వందనాలు. కూడిచ్చినటువంటి ప్రతి బిడ్డలు మీరు దీవించి ఆశీర్వదించండి. చక్కని మీ కృప మీ కాపుదల దయచండి. అయా మరి సావాసమును బట్టి ప్రభా మరి నీ యందు ఉంటుండగా చక్కని మీ కృపను అనుగ్రహించిన విధానం బట్టి వందనాలు. ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ యొక్క సమయంలో వింటున్నటువంటి ప్రతి బిడ్డలు మీరు దీవించమని అయా మరి ఇటీ సావాసములో ప్రభా ఈ యొక్క సమయంలో ఇప్పటి వరకు పాటలు పాడుతుండగా చక్కని స్వరాలను దయచేసి వాయిద్యాలను ఇచ్చి ప్రభా చక్కగా ధ్యానించుటకు మీ కృప చూపిన విధానం బట్టి వందనాలు తండ్రి. మరి యొక్క సమయంలో మేమైతేను ఇది మొదలుకొని వాక్య ధ్యానమును ధ్యానించుకొని చుండగా మీరు నాతో మాతో ఉండి వింటున్న ప్రతి ఒక్కరికి నీ చక్కటి మీ కృప మీ కాపుదల దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో చూస్తున్నటువంటి మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు దేవుని వాక్యము యొక్క పోలికలు, దేవుని వాక్యమును వినడం వల్ల ఎలాంటి ఆలోచనలు కలిగి ఉంటాం, దేవుని యొక్క వాక్యమును వినడం వల్ల దేవుని యొక్క సన్నిధానంలో మనం ఎలా బలపడుతూ వస్తాం, దేవుని వాక్యము మనల్ని ఎలా నడిపిస్తుంది, దేవుని వాక్యము మనల్ని ఎలా ఆయన సావాసంలో ఉంచుతుంది అనే విషయాల్ని మనం చూస్తూ ఉన్నప్పుడు చక్కటి మీ కృప, చక్కటి దేవుని యొక్క కాపుదల సన్నిధి మన తోడు ఉంటుందనే విషయాన్ని గమనిస్తూ ఉండాలి. వాక్యము సెలవిస్తున్నటువంటి మాట, వాక్యము మనిషిని ఎలా నడిపిస్తుంది అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు వాక్యము, దేవుని యొక్క వాక్యము మానవుని యొక్క జీవితాన్ని అద్దంలా చూపిస్తుందంట. దేన్ని చూపిస్తుంది? మానవుని యొక్క జీవితంని నీవు ఎలా ఉంటున్నావు, ఏం చేస్తున్నావు అనే విషయాల్ని వాక్యం ఒక అద్దముగా చూపిస్తుందంట మనిషికి. మరి అద్దంలో మనం మొహాన్ని మనం చూసుకున్నప్పుడు ఎలా కనిపిస్తుంది? ఎట్లా కనిపిస్తుంది? ఉన్నది ఉన్నట్లు కనిపిస్తుందా, లేకపోతే వేరేమైనా కనిపిస్తుందా?
ఉన్నది ఉన్నట్లనే.
మన మొహం ఎలా ఉందో అలానే కనిపిస్తుంది. వాక్యము నీ జీవితాన్ని నువ్వు ఎలా సరి చేసుకోవాలో ఈ వాక్యం అంతా పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథాన్ని చదువుతూ ఉన్నప్పుడు చాలా సందర్భాల్లో మానవునికి నీ జీవిత యొక్క శైలిని నీవు ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో ఏం తెలియజేస్తుంది?
చాలా సందర్భాల్లో మనం అంటాం, లేకపోతే ఆ సమయంలో మేము అక్కడ పోకపోతే, మేము ఆ మాటలన్నీ వినకపోతే ఈరోజు మా జీవితం ఎట్లుండేది తెలుసా అని మాట్లాడతారు చాలామంది. ఓ చాలా చెప్తూ వస్తారు. ఎట్లా అంటే ఏడుస్తూ అంగలారుస్తూ చెప్తారు. కానీ వాళ్ళ జీవితం అలా ఉంటే వాళ్ళు ఇంకా చాలా బాగుంటారు అనే విషయాన్ని మనం గమనించవచ్చు. నీ మాట వాక్యమును బట్టి నడుచుకున్నదై ఉండాలి తప్ప నిన్ను బట్టి వాక్యమును మనం ధ్యానించేటోళ్ళుగా ఉండకూడదంట. మనుషులను బట్టి, మనుషుల తలంపులను బట్టి, ఆలోచనలను బట్టి వాక్యము ఉండకూడదంట. ఉండదంట ఎప్పుడు కూడా. వాక్యము వాక్యమును బట్టి మానవుడు నడుచుకునే స్థితిని చూపిస్తుందంట. అందుకే దేవుని వాక్యము మానవునికి చక్కటి పోలికలు ఇస్తుందంట, కొన్ని కొలతలను చూపిస్తుందంట, కొన్ని ఉదాహరణలు చూపిస్తుందంట. నీవు ఇలా ఉండాలి, నువ్వు ఇలా జీవించాలి, ఇట్లా జీవిస్తేనే నువ్వు బాగుపడతావు, లేకపోతే నీ కుటుంబ స్థితిగతులు, నీ మానసిక ఆలోచనలు, నీ తలంపులన్నీ ఇట్లుండాలి అని చూపెట్టేదే దేవుని యొక్క వాక్యం అంట. ఆ వాక్యం అలా చూపిస్తుంది కనుకనే మానవునికి దేవుని వాక్యము అద్దముతో పోలుస్తూ వస్తాడు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము, యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు మనం చూస్తూ ఉన్నప్పుడు ఈ వాక్యములో మనము చాలా విషయాల్ని గ్రహిస్తూ వస్తాం. చాలా సందర్భాల్లో మానవుడు తనకు వాక్యము ఎలా నడుచుకోవాలో తెలియజేస్తుందంట. ఈ వాక్యము మానవుడు ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా తన నడతను సరిచేసుకోవాలని చూపిస్తుందంట. ఒకవేళ అలా లేకపోతే ఎలాంటి ప్రయోజనం లేదు నీ జీవితానికి అనే విషయాన్ని చూస్తాం.
ఎవడైనను వాక్యమును వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తించువాడైతే
ఎవడైనాను వాక్యమును వినువాడయుండి దాని ప్రకారము ప్రవర్తించని వాడైతే వాడు అద్దములో తన సహజముఖమును చూచుకును మనుషుని పోలి ఉన్నాడు అంటాడు.
వాడు అద్దంలో తన సహజ ముఖమును చూచుకొను మనుషుని పోలి ఉన్నాడు.
ఎట్లనంట?
సహజ ముఖమును.
ప్రతిరోజు వాక్యం వింటూ, ప్రతిరోజు ప్రార్థన చేస్తూ, ప్రతిరోజు అందరు చూడాలని చెప్పేసి, అందరు వినాలని, మన పక్కింటి వాళ్ళు వినాలని గట్టి గట్టిగా బిగ్గర బిగ్గర ప్రార్థన చేసి ఏముండకపోతేనంట? రెండో లైన్ చదవండి ఒకసారి. వినువాడయుండి దాని ప్రకారము ప్రవర్తించని వాడైతే
వాడు అద్దంలో తన సహజ ముఖమును చూచుకొను.
వాడు అద్దములో తన సహజ ముఖము, నీ మొహం ఎట్లయితే చూసుకుంటావో అట్లనే నీ జీవితం బయట వాళ్ళకి కనిపిస్తుందంట.
నువ్వెంతసేపు ప్రార్థన చేస్తావు అనేది కాదు, నువ్వెంతసేపు అందరికీ వాక్యమును బట్టి చెప్తావు అనేది కాదు, నీవెంతసేపు ఆ మన్ నేను ఒక పెద్ద చర్చికి వెళ్ళొచ్చానని చెప్పడం కాదు, లేకపోతే ఎక్కువ మంది ఉన్నటువంటి చర్చికి పోయి నేను ప్రార్థన చేస్తున్నానది కాదు. నీవెక్కడికి పోయినా, ఏడ ఉన్నా, ఏం చేసినా ఎట్లుండాలంట? నీ యొక్క ఆలోచన, నీ యొక్క మానసిక స్థితి, మనస్తత్వం మారిపోయింది ఉండాలంట. అలా ఉంటే నీవు తప్పు చేస్తున్నప్పుడు నీ మనోహృదయం అంటదంట, అయ్యా నువ్వు ఈ సమయంలో తప్పు చేస్తున్నావు కదా, నువ్వు ఈ రకంగా మాట్లాడొద్దు కదా, ఈ రకంగా నీ నడక ఉండొద్దు కదా అని. అది మగవాళ్ళకైతేనేం ఆడవాళ్ళకైతేనేం ఎవరికైనా దేవుని వాక్యం ఇట్లా బల్లెంతో పొడిచినట్లు చూపెడుతుందంట మనిషికి. ఏ ముఖాన్ని చూస్తుందట? సహజ ముఖాన్ని. ఎట్లయితే సహజ ముఖమే చూస్తామా లేకపోతే ఏ ముఖాన్ని చూస్తాం? పొద్దున్నే చూసినాం అనుకో, ఎలా ఉంటుంది మన ముఖము? ఏదో పూర్తిగా కరెక్ట్గా ఉండదు కదా. అదే మంచిగా సబ్బు పెట్టి కడుక్కున్నాక చూస్తే అప్పుడు ఎట్లా కనిపిస్తుంది? ఆ తర్వాత మంచిగా ఇప్పుడు చాలా కాస్మెటిక్స్ వచ్చేసినాయి, అవి పెట్టుకున్నప్పుడు చూస్తే ఎట్లా కనిపిస్తుంది? మనం ఎట్లా తీర్చిదిద్దుకుంటే అట్లా ఉంటుంది కదా. కానీ అట్లా కాదంట. నువ్వు తీర్చిదిద్దుకున్నటువంటి మా ముఖం ఎట్లుండాలంటే వాక్యమును బట్టి సరి చేసుకున్నటువంటి ముఖం ఉండాలి. నువ్వు తీర్చిదిద్దుకున్న ముఖం. ఒకవేళ నువ్వు తీర్చిదిద్దుకున్నట్లు ఉంటే కనుక వాక్యమును బట్టి సరి చేసుకున్నట్టుగా ఉండాలంట. ఈ వాక్యము నీ ముఖాన్ని నిన్ను సరిచేసేటట్లుగా ఉండాలంట. కానీ ఒకవేళ అట్లా లేకపోతే ఏ ప్రయోజనము లేదు అంటది వాక్యం. సహజ ముఖమును బట్టి మనం నడుచుకునేటట్లుగా ఉండాలంట. ఇరవై నాలుగో వచనం, వాడు తన్ను చూచుకొని అవతలి పోయి తానెటువంటి వాడో వెంటనే మరచిపోవును కదా అంటాడు. మన మొహాన్ని, మన తలని చక్కగా సింగరించుకొని టోటల్గా అంటే చాలా చక్కగా సెట్ చేసుకొని అన్ని రకాలుగా ఇది చేసుకొని బండి మీద వెళ్ళిపోయి కింద దిగినాం అనుకోండి ఎట్లుంటుంది?
అలంకరించుకుంటారు.
బండి మీద పోయి కింద దిగినామంటే ఎట్లుంటుంది? అది సహజ ముఖమే కదా, సహజంగానే కదా. ఎట్లుండాలో అట్లుంటుంది అంతే.
అట్లా
అట్లా అంటాడు, వాడు తన్ను చూసుకొని అవతలికి పోయి తాను ఎటువంటి వాడు వెంటనే మర్చిపోను కదా.
మర్చిపోను కదా.
వాస్తవం కదా. మనం ఆ మేకప్ ముందు ఉన్నంత వరకే మన మొహం ఇలా ఉండాలి, నేను ఇట్లా ఉండాలి, నేను ఇట్లా చేసుకోవాలి అనుకోవచ్చేమో. కానీ ఆ పక్కకు పోయినాక చూసుకుంటే నేను ఎట్లుంటావో అప్పుడు కనిపిస్తుందంట. అలా ఉండేవాడు అయితే స్వతంత్రమునిచ్చి సంపూర్ణమైన నియమములలో తేరిచూచి నిలకడగా ఉండువాడెవడో వాడు విని మరచువాడు కాక క్రియను చేయువాడై ఉండి తన క్రియలో ధన్యుడగును.
తన క్రియలో ధన్యుడగును.
దేదట?
తన క్రియలో ధన్యుడగును.
తన క్రియలో స్వతంత్రమునిచ్చు సంపూర్ణమైన నియమములలో తేరి.